నమస్కారం. గత కొద్ది నెలలుగా, అంటే కొన్ని సంవత్సరాల నుంచి కూడా జనాల దగ్గర నుంచి వాళ్ళని మోసం చేసి అధిక వడ్డీ ఇస్తా అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి మనీ డబ్బులు బాగా కలెక్ట్ చేసిన రమావత్ బాలాజీ, ఇతని ఏజ్ 26 ఇయర్స్, ఇతను పలుగుతండా గుడిపల్లి మండల్కి చెందినవాడు. ఇతని మీద ఇప్పుడు మనం ఒక 3 డిపాజిటర్స్ యాక్ట్ కింద ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇతను 2021లో ఇతను డిగ్రీ ఫెయిల్ అయిన తర్వాత ఐస్ క్రీమ్ షాప్ పెట్టుకొని లోకల్గా కొంత డబ్బులు ఒక 10-15 లక్షల వరకు 1 రూపీ 2 రూపీస్ ఇంట్రెస్ట్ మీద తీసుకున్న తర్వాత ఆ ఇంట్రెస్ట్ కూడా ఆ ప్రిన్సిపల్ అమౌంట్ అంతా కూడా కట్టలేనిపోయిన సమయంలో అధిక ఇంట్రెస్ట్ మీద ఇస్తే నేను ఇంకా మళ్ళీ మీకు ఇంట్రెస్ట్ కడతాను, మీ డబ్బులు మీకు రిటర్న్ ఇస్తా అని చెప్పేసి గత 4 సంవత్సరాల నుంచి అధిక ఇంట్రెస్ట్ ప్రామిస్ చేసుకుంటూ సుమారు 10 నుంచి 20% అంటే ఒక సంవత్సరానికి 10% అంటే 120% ఇంట్రెస్ట్ are 20% అంటే 240% ఇంట్రెస్ట్. మనకి బ్యాంక్స్ మనకి 7 to 8% ఇస్తే ఇతను లోకల్లో జనాలకి అందరికీ నేను మీకు 120% ఆర్ 240% మధ్యలో అతనికి అవసరాలు బట్టి ఒక ఇంట్రెస్ట్ రేట్ మాట్లాడి జనాల నుంచి డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇనీషియల్గా స్టార్టింగ్లో ఒక 2-3 నెలల వరకు తీసుకున్న డబ్బులన్నీ కూడా ఏదో ఒక రకంగా ఇన్వెస్ట్మెంట్ చేద్దామని చెప్పేసి కొంత ఒక 2-3 ప్లాట్లు, కొంత 2-3 ఇల్లులు కొన్న తర్వాత కొంత మనీ స్టాక్ మార్కెట్లో పెట్టడము, మిగతా అంతా కూడా స్టాక్ మార్కెట్లో లాస్ వచ్చిన తర్వాత వచ్చిన కొత్త డబ్బులు అంటే కొత్తగా వచ్చిన ప్రిన్సిపల్ అమౌంట్ తీసుకొని మళ్ళీ ఇంట్రెస్ట్ కింద పేమెంట్ చేయడం జరుగుతుంది. అంటే ఒకవేళ అతనికి ఈ నెల మనం ఇంట్రెస్ట్ 1 కోటి రూపాయలు ఇవ్వాలి అంటే జనాలు కొత్త కొత్త జనాల దగ్గరికి వెళ్ళేసి మీరు నాకు 1 కోటి రూపాయలు ఇవ్వండి, నేను మీకు 20% ఇంట్రెస్ట్ ఇస్తాను అని చెప్పేసి ఆ కోటి రూపాయలు తీసుకొని అదే కోటి రూపాయలని మళ్ళీ ఇంట్రెస్ట్ కింద ఇవ్వడం జరుగుతుంది. అయితే లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా ఇంట్రెస్ట్లు అనేవి ఇస్తున్నాడు కాబట్టి జనాలు ఇతన్ని నమ్మి చాలా వరకు బయటికి వెళ్ళి అప్పులు తీసుకొని వచ్చి కూడా ఇతనికి డబ్బులు ఇవ్వడం జరిగింది. కానీ లాస్ట్ 6 మంత్స్ నుంచి ఇంట్రెస్ట్ పేమెంట్స్ కరెక్ట్గా లేకపోయేసరికి, అతనికి కొత్తగా ఎవరు డబ్బులు ఇవ్వకపోయేసరికి ఇంట్రెస్ట్ పేమెంట్లు అనేవి ఆగిపోయినాయి. అదేవిధంగా అతని దగ్గర ఉన్న ప్రిన్సిపల్ అమౌంట్ కూడా ఇతని దగ్గర ఏమీ లేదని చెప్పేసి ఇతను పారిపోతూ తిరుగుతున్నాడు. దీనికి సంబంధించి మనము ఒక 3 ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయడం జరిగింది. అతన్ని ఇవాళ పొద్దున మనము నల్గొండ టౌన్లో మనం అతన్ని అరెస్ట్ చేసినాము. అరెస్ట్ చేసిన తర్వాత అతనికి ఉన్న ట్రేడింగ్లో ఉన్న కొన్ని అకౌంట్స్ ఉన్నాయని కన్ఫెషన్లో చెప్పడం జరిగింది. అవన్నీ ఓపెన్ చేసి చూస్తే కూడా అతను సుమారు 13 ఒక 12 కోట్ల వరకు లాస్ట్ 2 ఇయర్స్లో ట్రేడింగ్లలో మనీ అంతా కూడా పోగొట్టడం జరిగింది. ట్రేడింగ్లో కూడా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అని చెప్పేసి అది కూడా ఫాస్ట్ ట్రేడింగ్ ఉంటుంది. అతనికి తెలియని విద్య, అది కూడా అందులో 12 క్రోర్స్ వరకు పెట్టడం జరిగింది. పెట్టి కూడా అన్నీ పోయినాయి. అదేవిధంగా లాస్ట్ ఇయర్ 2 సంవత్సరాల క్రితం ఉన్న లిక్కర్ టెండర్లో కూడా 11 టెండర్లు, 11 అప్లికేషన్స్ ఫైల్ చేయడం జరిగింది. 11 కాదు, 111, అంటే సుమారు 2.5 కోట్ల వరకు అప్లికేషన్స్ దాని మీద ఖర్చు పెట్టడం జరిగింది. అందులో అతనికి ఒకటే వచ్చింది, మిగతావి సిండికేట్లో ఒక 4 వచ్చినాయి. ఆ ఒకటి వచ్చింది కూడా లాస్ట్లో అతను మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మేసి మళ్ళీ ఇంట్రెస్ట్ కట్టడం జరిగింది. అంటే ఇతను ముఖ్యంగా ఏం చేసినాడంటే జనాల దగ్గరికి వెళ్ళి ఈ నెల మనం ఇంత ఇంట్రెస్ట్ కట్టాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఎవరో తెలియని మనిషి దగ్గరికి వెళ్ళేసి నేను మీకు 12% లేకపోతే 15% లేకపోతే 20% ఇస్తా అని చెప్పేసి ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ ఇంట్రెస్ట్ కింద కట్టడం జరిగింది. ఇప్పుడు మా దగ్గర 2-3 విక్టిమ్స్ కూడా వచ్చినారు. ఆ విక్టిమ్స్ కూడా ఏమంటున్నారంటే ఈ నల్గొండలో ఉన్న IT tower కూడా నాదే అని చెప్పేసి IT టవర్లో 2-3 దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఆ మందు దుకాణాలు నావే అని చెప్పేసి అక్కడ కూడా డబ్బులు తీసుకోవడం జరిగింది. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వెంచర్స్కి దగ్గర తీసుకుని వెళ్ళి ఈ రియల్ ఎస్టేట్ వెంచర్ అంతా కూడా నాదే అని చెప్పేసి జనాల దగ్గర డబ్బులు తీసుకోవడం జరిగింది. అయితే ఈ విధంగా చాలామంది మోసపోయి పాపం వాళ్ళు కూడా ఇదేదో ఇంట్రెస్ట్ బాగా వస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా బయట 2 రూపాయల నుంచి ఇంట్రెస్ట్కి తీసుకొని వచ్చేసి ఇతనికి 10 రూపాయలకి, 12 రూపాయలకి, 20 రూపాయలకి ఇంట్రెస్ట్ ఇవ్వడం జరిగింది. అయితే నిన్న ఇప్పుడు మనం ఇవన్నీ పట్టుకున్న తర్వాత ఒక సుమారు 36 ప్రామిసరీ నోట్స్ మనము సీజ్ చేయడం జరిగింది. ఈ నోట్స్లో కూడా మనము చూస్తే దాని వెనుక 12%, 16%, 20% ఇంట్రెస్ట్ కూడా మనకి తెలుస్తున్నది. అదేవిధంగా ఒక 4 ఎస్యూవి కార్స్ కూడా మనము ఐడెంటిఫై చేసినాము. అందులో ఒక 2 మనం ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. మిగతాది కూడా మనం తొందరగా సీజ్ చేస్తాము.
అతని దగ్గర ఫోన్లో కూడా కొన్ని డాక్యుమెంట్స్ అతను చూపించడం జరిగింది. అందులో ఎక్సెల్ షీట్ అంటే ఎవరికి ఎంత ఇచ్చినా అని చెప్పి ఒక ఎక్సెల్ షీట్ లాగా మెయింటైన్ చేసుకున్నాడు. ఆ ఎక్సెల్ షీట్లో కూడా సుమారు 106 మంది, అంటే అతని దగ్గర ఉన్న రికార్డ్ ఇది, వాస్తవానికి ఇంకా ఎంతమంది ఉన్నారో జనాలు మాకు ముందుకు వచ్చి చెప్తే కానీ తెలియని పరిస్థితి ఇది. సో ఈ 106 మంది దగ్గరికి వెళ్ళి సుమారు 46 కోట్ల వరకు తీసుకున్నట్టు మనకి తెలుస్తున్నది. వీటితో కొంతవరకు ప్రాపర్టీ కూడా పర్చేజ్ చేసినాడు అని చెప్పేసి కన్ఫెషన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మనము వెరిఫై చేస్తాము. అందులో ఒక 4 ఇల్లులు, ఒక 2-3 అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా అతను చెప్తున్నాడు. అయితే ఇదంతా కూడా మనము డిపాజిటర్స్ యాక్ట్ కింద మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినాము. దీనికి సంబంధించి అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక 3 మొత్తం ప్రత్యేక బృందాలు పెట్టేసి ఇన్వెస్టిగేషన్ అనేది మనం ముందు తీసుకోవడం వెళ్ళడం జరుగుతుంది. దీంట్లో ప్రాసెస్ ఏముంటుంది అంటే మన డిపాజిటర్స్ యాక్ట్లో వాళ్ళ ఆస్తులన్నీ కూడా వాళ్ళ పేర్లు, వాళ్ళ పేరు మీద, వాళ్ళ ఈ బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వాళ్ళ పేరు మీద, వాళ్ళ చుట్టాల పేరు మీద, లేకపోతే వాళ్ళ బినామీ పేర్ల మీద కూడా అన్నీ కూడా మనం ఐడెంటిఫై చేసి ఇవన్నీ కూడా మనము సీజర్ చేసిన తర్వాత మనం కోర్టుకి through government we will submit to the court. Court మళ్ళీ దీన్ని ఒక ఆర్బిటర్ని ఎవరినో ఒకరు అపాయింట్ చేసి మళ్ళీ విక్టిమ్స్ అందరికీ కూడా డబ్బులు ఇచ్చే విధంగా ఇది ప్లాన్ వేయడం జరుగుతుంది. అయితే మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఒకటే సింపుల్ ఒక రిక్వెస్ట్ అందరికీ కూడా, ఒకటి ఇది అయిందని చెప్పేసి ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదండి. వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులన్నీ కూడా మనం కంపల్సరీగా we will seize and we will recover చేసిన తర్వాత కోర్టుకి సబ్మిట్ చేస్తాం. కోర్టు నుంచి మీకు మనీ అనేది రావడం జరుగుతుంది. రెండోది, చాలామంది చాలా డిస్ట్రెస్ సిచ్యువేషన్లో కూడా, అంటే తప్పనిసరి సిచ్యువేషన్లో బయటికి వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి తీసుకొని రావడము, తీసుకొని వచ్చి ఇతనికి ఇవ్వడం జరిగింది. సో ఇవి ఇప్పుడు ఈ మనీ అనేది మళ్ళీ కోర్టు నుంచి రికవరీ కానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఎవరు కూడా ఎటువంటి ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకోవాల్సిన అవసరం లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ తొందరగా ఈ ఇన్వెస్టిగేషన్ అనేది చేసి ఛార్జ్షీట్ వేసి ఈ మనీ అనేది చేపించడం జరుగుతుంది. ఎక్కడ కూడా మనీ నాకు రాలేదు కదా నిరాశపడి మరి ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకోవద్దు. అదేవిధంగా గుడిపల్లి పోలీస్ స్టేషన్లో ఇంకో నెక్స్ట్ కమింగ్ 1 వీక్ వరకు కూడా మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ హరీష్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో అక్కడ క్యాంపు చేస్తాము. బాధితులు ఎవరున్నా కూడా కంపల్సరీగా మా పోలీస్ స్టేషన్కి వచ్చి మీ డీటెయిల్స్, ఆ లిస్ట్, మీ దగ్గర ఉన్న ప్రామిసరీ నోట్లు అన్నీ కూడా మాకు సబ్మిట్ చేస్తేనే మాకు మొత్తంగా అవగాహన వచ్చి ఎవరు ఎంత డబ్బులు ఇచ్చినారు, ఇతను మొత్తం డబ్బులు ఎక్కడ పెట్టినాడు, ఏం చేసినాడు, ఇవన్నీ మాకు తెలిసే పరిస్థితి ఉంటుంది. సో ఆ రిక్వెస్ట్ ఫ్రమ్ పోలీస్ డిపార్ట్మెంట్, మీరు ఎవరు కూడా అనుకున్నాం కాబట్టి మన దానికి ఇంకా ఇంట్రాగేషన్ కాలేదు. అయితే ఇంకోటి ఏంటంటే మేము అతను ఇవాళ రిమాండ్ పంపిన తర్వాత మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకుంటాం. పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత విక్టిమ్స్ దగ్గర నుంచి వచ్చిన డీటెయిల్స్ అది తీసుకొని మళ్ళీ ఇతన్ని కూడా పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా ఫర్దర్గా ఇంట్రాగేట్ చేసి ఇంకేం డీటెయిల్స్ వస్తే చూడాల్సి వస్తుంది.
అంటే నిన్న బాగా సినిమాలు చూసేదా సార్, ఇలా ఆలోచనలు?
ఏమో మరి అదే
గత 3 నెలల క్రితం
సార్, నిన్న ఒక అతను సూసైడ్ చేసుకున్నాడు సార్.
సూసైడ్ ఒకడు నిన్న కూడా మొన్న కూడా చనిపోయాడు. వాళ్ళదేంటి సార్ టార్గెట్? పగులు తండాలో ఒక అతను సూసైడ్ చేసుకున్నాడు, చనిపోయాడు అతను.
అవును, ఆ రోజు సూసైడ్ చేసుకున్నాడు.
నిన్న ఒకడు
అదే ఇప్పుడు మిర్యాలగూడ నుంచి సంబంధించి కూడా ఒకటి సూసైడ్, ఒకటి అతను మనీ సమయానికి ఇస్తలేడని చెప్పేసి అతను సూసైడ్ చేసుకున్నాడని చెప్పేసి ఒక పిటిషన్ రావడం జరిగింది. దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
సార్, తండావాసులనే స్పెషల్గా టార్గెట్ పెట్టారు
అయితే అవును, ఇది ఇప్పుడు ఇతని టార్గెట్ కూడా ఓన్లీ ఇప్పుడు ఇతను గిరిజన యువకుడు, ఓన్లీ తండలోనే అదే కమ్యూనిటీకి చెందిన వాళ్ళని టార్గెట్ పెట్టుకొని వాళ్ళ చుట్టాల ద్వారా కూడా ఇదంతా బిజినెస్ చేయడం జరిగింది. అయితే దీనికన్నా ఇందులో ముఖ్యమైనది ఏంటంటే ఎవరైనా సరే పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే మాత్రం మీ డబ్బులు మీకు ఇయ్యనని చెప్పేసి అందరినీ బెదిరించినాడు. అందుకని ఎవరు కూడా ముందుకు రాలేదు కంప్లైంట్ ఇవ్వడానికి. ఇక ఇన్ని రోజుల నుంచి ఎవరు ఇస్తలేరు కాబట్టి ఇక మొన్న ఒకరు చనిపోయిన తర్వాత ఇద్దరు ముగ్గురికి ధైర్యం వచ్చినట్టు ఉన్నది, వాళ్ళందరూ ఇప్పుడు వచ్చి పిటిషన్ ఇవ్వడం జరిగింది.
సార్, ఇప్పుడు ఈ బాలాజీ నాయక్ లైసెన్స్ ఏమైనా తీసుకున్నాడు సార్ వడ్డీ వ్యాపారం చేసుకోవడానికి?
లేదండి, there is no licence.
ఇంకా వెండి బంగారు ఆభరణాలకు సంబంధించిన డాక్యుమెంట్ కూడా ఉన్నాయంటారు కొంత గిరిజన వాళ్ళు, పిఏపల్లి మండలం. అలాంటివి ఏమైనా దొరికాయా మీకు?
ఇప్పుడు మేము అతని ఇవాళ పొద్దునే పట్టుకున్నాం కాబట్టి అతని కారు, ఆ కారులో ఉన్న కొన్ని డాక్యుమెంట్స్ మనం సీజ్ చేయడం జరిగింది అలాంగ్ విత్ ప్రామిసరీ నోట్స్.
సార్.
మిగతావన్నీ కూడా మనం పోలీస్ కస్టడీ తీసుకొని ఇవన్నీ సీజ్ చేయడం జరుగుతుంది.
దాదాపు
బాధితులు 500 కోట్ల వరకు తను వసూలు చేసినట్టు ఆరోపణలు వస్తున్నాయి. మీ లెక్కలు మాత్రం 50 కోట్లే ఉన్నది, బాధితులు మాత్రం 500 కోట్లు అంటున్నారు.
అదే అండి, ఇప్పుడు మేము ఈ నంబర్ 50 కోట్లని ఎట్లా చెప్తున్నామంటే అతని ఫోన్లో ఉన్న మాకు దొరికిన ఆధారాల ప్రకారం చెప్తున్నాం. ఒకవేళ విక్టిమ్స్ అందరూ వచ్చి కూడా మాకు చెప్పిన తర్వాత వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వచ్చి మాకు డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మనకి కరెక్ట్ నంబర్ అనేది తెలుస్తుంది. ఈ నంబర్ అనేది ఇప్పుడు మేము సీజ్ చేసిన డాక్యుమెంట్స్ ప్రకారం అతని ఫోన్లో ఉన్న డేటా ప్రకారం ఈ నంబర్కి రావడం జరిగింది.
సార్, బాలాజీ నాయక్తో పాటు తనకు ఇంకా ఏజెంట్ ఉన్నారని చెప్పిండు.
సార్, నేను బాధితుడిని సార్, విక్టిమ్ని. 30 lakhs ఇచ్చాను సార్. నా దగ్గర తీసుకుని నాకు బెదిరించిండు. ఇప్పుడు నా అమౌంట్ నాకు పూర్తిగా వచ్చేస్తే ఏమన్నా కట్ చేసి వస్తుందా ఎట్లా అనేది క్లారిటీగా. ఇంకోటి, ఆయన వదిలిపెట్టవద్దు సార్, ఉరి తీయాలి.
లేదండి, ఇప్పుడు కంపల్సరీ ఇప్పుడు
ప్రజలందరూ అదే కోరుకోరు, అతన్ని ఉరి తీయాలి, బహిరంగ ఉరి తీయాలి. అది పక్క సార్.
చట్టపరంగా చేయాల్సినవన్నీ చేస్తామండి.
చాలా ఎస్టీ పాపులేషన్ని మోసం చేసిండు సార్, చాలా వెనుకబడి చేసిండు.
ఇతను ఒక్కడే ఉన్నాడా? ఇతనితో పాటు ఏమైనా గ్యాంగ్ ఉందా?
అవును, ఇప్పుడు అది కూడా ఉన్నదండి. ఇప్పుడు ఇతనితో పాటు కొంతమంది ఏజెంట్స్ కూడా, ఇతనితో పాటు కొంతమంది ఏజెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళ ఏజెంట్స్ అందరినీ కూడా మనం ఐడెంటిఫై చేయడం జరుగుతున్నది. వాళ్ళని కూడా ఇమీడియట్ కేసులలో మనము ఇన్వాల్వ్ చేసిన తర్వాత వాళ్ళ అసెట్స్ కూడా మనము ఫార్ఫీచర్ చేసి సీజ్ చేయడం జరుగుతుంది.
సార్, కొంతమంది రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయి దీన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి.
దీన్ని పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా ఫేస్ చేస్తుంది?
ఇప్పుడు చూడండి, కేసు అనేది డిపాజిటర్స్ యాక్ట్ కింద మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినాము. ఏదున్నా కూడా we will go as per procedure. దీనికి ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉండదు. ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు అని చెప్పినా కూడా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. Do not get influence. ఎవరైనా మీకు మధ్యవర్తి వచ్చి మేము మీకు ఇది ఇప్పిస్తాం అది ఇప్పిస్తాం అంటే ఎవరు ఇప్పించే పరిస్థితులు అయితే లేదండి. ఇప్పించేది మాత్రం only court, only honourable court can get you the money.
Sir, బాధితులకు లాస్ట్గా
చాలా మందికి వాళ్ళు చెక్లు ఇచ్చారు సార్. 70 lakhs 80 lakhs చెక్లు కూడా ఇచ్చారు. ఆ చెక్లు ఏమైనా స్వాధీనం చేసుకున్నారు సార్?
చెక్లని
70 lakhs 80 lakhs చెక్లు ఇచ్చారు చాలా మందికి. అవి ఏమైనా రికవరీ చేశారా? ఏమైనా ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి
ఇప్పుడు మేము ఇతని కస్టడీ దగ్గరికి, ఇప్పుడు ఇతని పర్సనల్ కస్టడీకి అయితే ఇవి ప్రామిసరీ నోట్స్ చేసినామండి. ఇప్పుడు మిగతావి చెక్స్ అనేవి జనాలకి ఇంకేమేమి ఇచ్చారో జనాలందరూ మా గుడిపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇస్తే కానీ మాకు తెలియని పరిస్థితి ఉన్నది ఇప్పుడు. సో జనాల్ని మేము ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే మీరు ఎన్ని డబ్బులు మీరు ఎన్ని ఇచ్చినారో కూడా మీరందరూ గుడిపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి మాకేమైనా డీటెయిల్స్ ఇస్తే మాత్రం మేము తప్పనిసరిగా అవన్నీ కూడా మనం ఎఫ్ఐఆర్లో ఇంక్లూడ్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.
సార్? కొంతమంది ఎలిగేషన్స్ కూడా చేస్తున్నారు, మేము నిన్న కంప్లైంట్ ఇవ్వడానికి సార్ దగ్గరికి వస్తే సార్ కలవట్లేదు, మమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు అని కూడా అంటున్నారు. బీజేపీ కూడా కంప్లైంట్ చేస్తామని చెప్తున్నారు.
అట్లాంటివి ఉంటే మరి మీరే చూసుకోవాలండి, మేమేం చేస్తున్నాం.
నిన్న బాధితులు ఇచ్చారు సార్ చెక్లు మనకి, నిన్న వాళ్ళు ఇచ్చారు. అదే నేను అందుబాటులో లేను సార్.
సార్, బాధితులకు చివరిగా ధైర్యం ఏమని ఇస్తారు సార్ డిపార్ట్మెంట్?
అదే అండి, ఇప్పుడు అందరి బాధితులకి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఒకటే రిక్వెస్ట్ అండి. ఇప్పుడు ఇతను తీసుకున్న మనీ కూడా, తీసుకున్న ప్రతి ఒక్క రూపాయి కూడా ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది లాజికల్గా చేయలేదు. ఇతను తీసుకున్న డబ్బులన్నీ కూడా మళ్ళీ ఇంట్రెస్ట్ కట్టడానికే వాడినాడు, పాత ఉన్న ఇంట్రెస్ట్లు కట్టడానికే వాడినాడు. సో బాధితులందరూ కూడా ఇప్పుడు ఇతని పేరు మీద ఉన్న ఆస్తులన్నీ కూడా మనం ఇప్పుడు కంపల్సరీగా అతను మళ్ళీ వేరే ఎవరికి అమ్మకుండా మనం ఇవన్నీ సీజర్ ఫార్ఫీచర్ ఇవన్నీ చేసి గవర్నమెంట్ ద్వారా కోర్టుకి సబ్మిట్ చేస్తాం. ఉన్న డబ్బులన్నీ కూడా మళ్ళీ విక్టిమ్స్ ఎంతమంది ఉన్నారు, విక్టిమ్స్ బాధితులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చారు, అవన్నీ కూడా మనం రికార్డ్ చేసుకున్న తర్వాత ఇది మనం ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టుకి సబ్మిట్ చేసిన తర్వాత కోర్టు ఎవరికి ఎంత చెందుతుంది, మనీ అంతా ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తారో అదంతా కోర్టు ఆలోచించి కోర్టు ముందుకు తీసుకొని వెళ్తుంది. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఇదంతా ప్రాసెస్ తొందరగా అయ్యే విధంగా మేము ప్లాన్ వేసుకోవడం జరుగుతుంది.
Sir main Motive ఏంటి సార్ దీని వెనకాల మొత్తం మోటివ్ ఏంటి అసలు?
Thank you. మోటివ్ ఏందబ్బా? జనాల్ని మోసం చేసుకొని డబ్బులను ఎంజాయ్ చేసుకున్నాడు, ఇంకేముంది మోటివ్ అబ్బా, అంతే కదా.